అరే తమ్ముడు, అమ్మ నాయన ఇద్దరు ఒకటే పేరే పెట్టినారా మనకి. నీ పేరు రమేషే, నా పేరు రమేషే. అన్నా నాకు ఐదు వందలు దొరికినాయనా. అరే తమ్ముడు, ఆ డబ్బులు నావిరా, ఇందాక మత మర్చిపోయినాను రా. ఇవి ఫేక్ డబ్బులన్నా, నువ్వు ఏమంటావు అని నిన్ను ప్రాంక్ చేసినా నేను ప్రాంక్ చేసినా నేను వీడు నా మీదనే ప్రాంక్ వేస్తాడా? ఇప్పుడు నేను వీడి మీద ఒక ప్రాంక్ వేస్తా. అరే తమ్ముడు, నా కాడ కూడా పదివేలు ఉన్నాయిరా. అవునా? అయితే పార్టీ చేసుకుందాం పదన్నా. పదివేలు నీ దగ్గర కూడా ఉన్నాయి కదరా. ఇగో పదివేలు, ఇగో పదివేలు, ఒకటి రెండు మూడు పది. అరే మన రఘుకి నిన్న పెళ్ళి అయిపోయిందిరా. అయితే మనకు ఒక మాట కూడా చెప్పలేదు కదన్నా. నన్ను పిలిచినట్టు రావాడు. మరి నన్ను ఎందుకు పిలిచలేదన్నా? నీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మొన్న మొన్న ఒక పెళ్ళికి వెళ్ళాం కదా, ఆ పెళ్లిలో పప్పులకి సొంగలు ఎక్కువ వేయలేదని వడ్డించినోని కొట్టినావు చూడు, వడ్డించినోని కొట్టినావు చూడు, అట్ట వీని పెళ్లిలో కూడా ఏడా కొడతావు అని వాడు నిన్ను పిలిచలే తెలుసా?
ఆ మొహం చూడండి.
మరి నిన్ను పిలిచినట్టు కదన్నా, నువ్వన్నా వెళ్ళొచ్చు కదా. మరి నువ్వు రాకుంటే నేను ఎలా వెళ్తానురా? నువ్వంటే నాకు అంత ఇష్టం.
అబ్బా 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 ఆహా అట్నా.
ఏంట్రా ఇది?
హలో,
సార్, రమేష్ అంటే మీరేనా?
అవునండి నేనే రమేష్ని.
మీకు లాటరీలో ఏడు లక్షలు తగిలాయండి.
అవునా, నిజమా? Thanks sir, ఉంటా సార్. అన్నయ్య నీకు సగము నాకు సగము, సరేనా? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నన్ను అన్నా అని అంటున్నావు, నీ ముఖం ఎప్పుడు చూడలేదే? హలో,
సార్ సారీ సార్, ఇందాక మేము ఫోన్ చేశాంగా, మీ తమ్ముడి పేరు కూడా రమేషేనా సార్?
అవు అవునండి, మా తమ్ముని పేరు కూడా రమేషే.
సారీ సార్, ఆ లాటరీ మీకు తగలలేదు, మీ తమ్మునికి తగిలాయి. కన్ఫ్యూజన్లో మీకు చేశాం. Sorry sir, sorry sorry.
అరే తమ్ముడు, ఇందాక ఊకట అన్నాను రా, ఇందాక అనేది మత్తు మర్చిపోరా ప్లీజ్ రా. ఎవరండి మీరు? నన్ను తమ్ముడు అంటున్నారు, ఎవరింతకు ఎవరు మీరు? నిన్ను నీలకేం కాదులేనా, సీరియస్గా పంచుకుందాం కానీ.
ఆహా, ఏం కులుకుతున్నావురా?
సరే, మనకి ఇప్పుడు డబ్బులు లాటరీ తగిలినాయి కదా, మరి ఆ డబ్బులతో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? నాకేం పెద్ద కోరికలు ఏం లేవన్నా. ఒక పెద్ద ఇల్లు, ఒక పెద్ద గార్డెన్, ఒక బైకు, ఒక కారు, ఒక పెద్ద సెల్లు, అంతే. రే రే రే, ఏదో మన కాడ ఏడు తరాలు కూర్చొని తిన్నా కానీ తరగనంత ఆస్తున్నట్టు ఫీల్ అవుతున్నావు కదరా. మన వద్ద ఉండేది కేవలం ఏడు లక్షలేరా.
మరి నీకు నేను ఫిఫ్టీ ఫిఫ్టీ డబ్బులు ఇవ్వాలంటే మరి నేను ఏం పని చెప్తే ఆ పని చేయాలి నువ్వు, సరేనా? ఏడు లక్షలు అంటే మూడు లక్షల యాభై వేలు వస్తాయి. అయితే సరేరా. మరి నాకు ఆకలిగా ఉంది, మంచి టేస్ట్ అయిన బిర్యానీ ఒకటి, ఒక కూల్ డ్రింక్ బాటిల్ ఢిల్లీ పోయి తీసుకుని రాపో. బిర్యానీ తేవాలనా? మరి డబ్బులు నీవే నీవే నా కాడే ఆడినారా? మరి ఫిఫ్టీ ఫిఫ్టీ వద్దా? మరి ఫిఫ్టీ ఫిఫ్టీ వద్దా? సర్లే ఇది తీసుకో. జల్దీ దానా ఎంతసేపు? మరి cool drink bottle? Cool drink దొరకలేదురా. Cool drink bottle దొరకలేదా? అయితే యాభై వేలు కట్టు, యాభై వేలు కట్టు. సూపర్ ఉందన్నా. అన్నా ఉడకపోస్తుంది కదన్నా, కొంచెం గాలి ఊపనా? గాలి నేను ఊపలనా? అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ వద్దా? అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ వద్దా? సరే ఇంకొంచెం గట్టిగా ఊపనా? ఊపుతున్నా కదరా, ఊపుతున్నా కదరా. ఆహా ఎంత బాగుంది, ప్రశాంతంగా ఉంది. హలో,
సార్ సారీ సార్, మీ ఊళ్ళో రమేష్ అనే వ్యక్తులు చాలామంది ఉన్నారు కదా, కన్ఫ్యూజ్ అయ్యి మీ ఇద్దరికి చేశా.
అవు.
మీ ఇద్దరికి రాలేదు సార్ లాటరీ, వేరే వాళ్ళకు వచ్చింది.
<laughs> No, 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 no. <laughs>